Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
కృష్ణబాబు అండ్ రామగిరి సిద్ధయ్య అని. సో ఈమె ఎక్కినప్పుడు ఈమెతో పాటు తన బేబీ కూడా నైన్ ఇయర్స్ బేబీ కూడా ఉంది. సో ఇందులో వీళ్ళు ఇద్దరు డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సేమ్ విలేజ్ అంటే I mean same district కావడం వల్ల ఆమెతో కొంచెం మాటల్లో మాటలు కలపడం జరిగింది. అందులో ఆమె కూడా తన డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పడం జరిగింది. సో అందులో వీళ్ళు ఈ సిద్ధయ్య అనే అతను ఎవరైతే ఉన్నారో అతను సెకండ్ డ్రైవర్గా ఉండి అన్ని టికెట్స్ చెక్ చేసిన తర్వాత మెదక్ డిస్టిక్ చేగుంట మండలం లో డిన్నర్ చేసిన తర్వాత కృష్ణబాబు అనేవాడు డ్రైవర్గా దిగి సిద్ధయ్య మెయిన్ డ్రైవర్గా బస్సును డ్రైవ్ చేయడం జరిగింది. అందులో ఈ కృష్ణబాబు కూడా తనతో మాటలు కలిపి తను సింగిల్ అంటే I mean డాటర్తో ఉండడం వల్ల ఇద్దరికి పడుకోవడానికి ఇబ్బంది అవుతుందనే ఒక ఉద్దేశంతో వెనకాల రెండు బెడ్ అంటే I mean double bed seats ఏవైతే ఉన్నాయో అవి ఖాళీగా ఉన్నాయని చెప్పడం జరిగింది. అందులో మీరు ఇద్దరు ఉన్నారు కాబట్టి అక్కడ పడుకోండి, నేను ఇక్కడ సింగిల్ బెడ్లో పడుకోవడం పడుకుంటానని చెప్పి ఆమెను పంపించడం జరిగింది. తర్వాత ఆమె ఆ నిద్రలో జారుకున్నప్పుడు ఇతను పోయి తన పైన అత్యాచారం చేసిండని ఆమె కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఇచ్చిన వెంబడే మన పెట్రో కారు ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర బస్సును ఆపి అందులో ఉన్నటువంటి డ్రైవర్ని తర్వాత ప్యాసింజర్స్తో స్టేట్మెంట్స్ తీసుకొని ప్యాసింజర్స్కి సపరేట్ బస్ అంటే అదే ట్రావెల్స్ నుంచి వేరే బస్ అరేంజ్ చేసి వాళ్ళతో స్టేట్మెంట్ తీసుకొని పంపించడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో రామగిరి సిద్ధయ్య అంటే ఇతను మెయిన్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో కృష్ణబాబుని ప్రోత్సహించడం జరిగింది. సో దానివల్ల అతను అఫెన్స్ చేశాడు. సో అందుకు తగ్గట్టు ఇతన్ని కూడా అదుపులోకి తీసుకొని ఇద్దరు డ్రైవర్లను కూడా అదుపులోకి తీసుకున్నాము. తర్వాత వీళ్ళ నుంచి ఒక రెండు సెల్ ఫోన్స్, తర్వాత ఈ ట్రావెల్ బస్ ఏదైతే ఉందో ఆ బస్సును కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళని ఈరోజు రిమాండ్ చేస్తాము. ఇందులో ఈర్ల కృష్ణబాబు అనే అతను బస్సు దిగి అంటే మెట్టుగూడ దగ్గర బస్సు దిగి పారిపోవడం జరిగింది. సో అతన్ని కూడా మనం రాచకొండ లిమిట్స్లోని యాచారం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నిన్న సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది.
సార్, ఇద్దరు డ్రైవర్లు ప్రీ ప్లాన్డ్గా ఏమన్నా చేశారా లేకుంటే నార్మల్గా?
ఇందులో ప్రీ ప్లానింగ్ అనేది ఏం కనబడట్లేదు. ఎందుకంటే ఆమె ఒంటరిగా ప్రయత్న ఒంటరిగా ప్రయాణం చేయడం వల్ల సేమ్ డిస్టిక్ కావడం అట్లా మాటలు కొంచెం కలిసి దాని తర్వాత వాళ్ళు ఈ అఫెన్స్ అనేది చేయడం జరిగింది.
సార్, అక్యూజ్డ్ విక్టిమ్కి ఇద్దరికి ఏమన్నా రిలేషన్స్ ఏమన్నా ఉన్నాయా?
రిలేషన్స్ అయితే ఇప్పటివరకు అయితే మాకు రిలేషన్స్ అయితే ఏమీ లేవు.
ఏ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు?
ఇప్పుడు మనకు కొత్త సెక్షన్ అంటే రేపు ఏదైతే ఉందో అది sixty four one B N S act, ఇతను కూడా అతన్ని ప్రోత్సహించినందుకు రీడ్ విత్ ఫార్టీ నైన్ కూడా పెట్టడం జరిగింది.
B N S.
అబెట్మెంట్.
Sir travels
ఎంతమంది ఉన్నారు సార్ ప్యాసింజర్లు బస్సులో ఆ టైం?
ఆ టైంకి బస్సులో థర్టీ సిక్స్ మెంబర్స్ ఉన్నారు.
ప్యాసింజర్లకు కాల్ చేసారా, బాధితురాలు చేసిందా?
బాధితురాలే అంటే I mean అక్కడ జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్ ఏదైతే జరిగిందో జరిగినప్పుడు ఆమె కొంచెం అరిచి పక్కలో ఉన్న వాళ్ళను లేపడం జరిగింది. సో వాళ్ళు there suggested అంటే హండ్రెడ్ డయల్ కాల్ చేస్తే పోలీస్ వాళ్ళు వచ్చి యాక్షన్ తీసుకుంటారు అనే ఉద్దేశంతో హండ్రెడ్ డయల్కి కాల్ చేయడం జరిగింది. వాళ్ళు కాల్ చేసినప్పుడు వీడు ఏదో అవుతుంది అన్నట్టు వీడు బస్సు దిగి పారిపోయింది అనమాట. ఈ పారిపోవడానికి కూడా మెయిన్ ఈ సెకండ్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అతను కూడా సహాయం చేసింది కాబట్టి అతను కూడా ఇందులో తీసుకోవడం జరిగింది.
ఎక్కడ జరిగింది సార్ ఇది? నిర్మల్ నుంచి హైదరాబాద్కి వచ్చే దారిలో ఎక్కడ జరిగింది సార్?
ఇక on the way move movement bus అయితే మూమెంట్లోనే ఉంది. ఎక్కడ జరిగిందనేది స్పెసిఫిక్గా మనం కూడా చెప్పలేము. సో మనకు రీచ్ మన అఫెన్ అంటే మన ప్లేస్కి రీచ్ అయినప్పుడు దాన్ని ఇంటర్వెన్ చేయడం జరిగింది కాబట్టి ఇక్కడ కేసు రిజిస్టర్ చేయడం.
sir hundred dial call వచ్చినప్పుడు మీరు ఎలా మానిటరింగ్ చేస్తారు? అంటే వాళ్ళు వచ్చిన వే ఆఫ్ రూట్ కానీ, సడన్గా బస్ ఆపి
అంటే మాకు హండ్రెడ్ డయల్ కాల్ వచ్చినప్పుడు ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వస్తుంది. తర్వాత మెయిన్ కంట్రోల్ కూడా ఇన్ఫర్మేషన్ వెళ్తుంది అనమాట. మెయిన్ కంట్రోల్ నుంచి అడిగినప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు, ప్రస్తుతం ఎక్కడున్నారు అంటే మెట్టు కూడా ఇప్పుడు దాటినాం అంటే పక్కల ప్యాసింజర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ప్లేస్ ఎక్కడ అంటే మెట్టు కూడా దాటినాం, నెక్స్ట్ వచ్చే ప్లేస్ ఏదైతే ఉందో తార్నాక అని చెప్పడం వల్ల యాక్చువల్ యాక్చువల్గా ఆ రోజు నైట్ తార్నాకలోనే మా ఈ పెట్రోలింగ్ కాల్ పెట్టి ఒకటి డిజార్మింగ్ ఎక్సర్సైజ్ అంటే వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతూ ఉంది. సో అదే టైంలో సేమ్ ఇన్ఫర్మేషన్ రావడం వల్ల వితిన్ వన్ మినిట్లోనే కన్సర్న్డ్ బస్ని ఇంటర్వెన్ చేయడం జరిగింది.
సార్, ఈ ట్రావెల్స్ బస్సులో ఇలాంటి అంటే గతంలో కూడా కొన్ని హైదరాబాద్లో కూడా జరిగినాయి. సూచనలు ఏమైనా ఇస్తారా సార్ పబ్లిక్ మహిళలకు?
ఓకే, పబ్లిక్కి ఈ సందర్భంగా నేను కోరుకునేది ఏంటంటే వాళ్ళు ఎవరు కూడా I mean ఒంటరిగా ప్రయాణించే మహిళలు మెయిన్లీ వాళ్ళు ఒంటరిగా ప్రయాణిస్తున్నప్పుడు పక్క ప్యాసింజర్స్ తోటి మంచిగా ఉండి ఉండాలి.
అవేర్నెస్
తర్వాత ఇట్లా అనాథరైజ్డ్ అంటే ఎవరైతే తెలియని పర్సన్స్ తోటి క్లోజ్గా మూవ్ కావడం కానీ లేకపోతే వాళ్ళతో పరిచయాలు పెంచుకోవడం కానీ అట్లాంటివి చేయకూడదని సందర్భంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
హండ్రెడ్ డయల్ ప్రాముఖ్యత ఏమైనా సార్? అంటే ఇట్లా ఏమైనా
దీంట్లో అంటే I mean ప్రజలందరూ కూడా గుర్తుంచుకోవాలి ఏంది అంటే పోలీస్ అనేది ఫస్ట్ రెస్పాండర్ కాబట్టి వాళ్ళకి ఎట్లాంటి ఆపద వచ్చినా కానీ ఏ టైంలో అయినా twenty four by seven police అనేది అందుబాటులో ఉంటుంది కాబట్టి వాళ్ళు హండ్రెడ్కి డయల్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళ లొకేషన్ అంటే ఎక్కడ ప్లేస్ అనేది చెప్తే చాలు, ఆటోమేటిక్గా పోలీస్ రెస్పాన్స్ అనేది కంపల్సరీగా ఉంటుంది.
మహిళలు
కాబట్టి దీని ప్రాముఖ్యత గురించి అందరూ కూడా అవగాహన తెచ్చుకొని ఏ ప్రాబ్లం వచ్చినా కానీ అంటే I mean law and order point of వ్యూలో కానీ తర్వాత వాళ్ళకి ఏదైనా పర్సనల్గా క్రిమినల్ అఫెన్సెస్ ఏమైనా కానీ హండ్రెడ్కి ఇన్ఫామ్ చేస్తే our police will respond.
Sir, ఇప్పుడు బాధిత మహిళ ఏమన్నా కౌన్సిలింగ్ కానీ భరోసా సెంటర్.
భరోసా సెంటర్కి ఆల్రెడీ పంపించడం జరిగింది. గాంధీ మెడికల్ గాంధీ కా హాస్పిటల్లో మెడికల్ టెస్ట్ కూడా చేయించినాము. తర్వాత ఇప్పుడు వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ అంటే I mean previous one sixty four, ఇప్పుడు సెవెంటీ నైన్ నేను ఓకే అంటే జడ్జి మెజిస్ట్రేట్ ముందు కూడా స్టేట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది యాజ్ పర్ చట్ట ప్రకారం. సో అందులో ఒక లేడీ మాట్లాడుతూ తన పైన తను నిర్మల్ నుంచి ట్రావెల్ చేస్తుంటే ఈ బస్సులో తన పైన అత్యాచారం జరిగిందనేది ఇన్ఫర్మేషను. సో ఇమీడియట్గా డయల్ హండ్రెడ్ కాల్ రిసీవ్ చేసుకున్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ పెట్రో కారు ఏదైతే ఉందో అది ఇమీడియట్గా రీచ్ అయ్యి బస్సును ఆపి జరిగిన విషయం తెలుసుకోవడం జరిగింది. అందులో బస్సును ఆపినప్పుడు ఒక డ్రైవర్ మాత్రమే ఉన్నాడు. తన పైన అత్యాచారం చేసినటువంటి సెకండ్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతను దిగి పారిపోయాడని తను కంప్లైంట్ చేయడం జరిగింది. బేస్డ్ ఆన్ that information పారిపోయినటువంటి అక్యూజ్ని కూడా మనము యాచారం లిమిట్స్లో నిన్న అరెస్ట్ చేయడం జరిగింది, యాచారం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. సో ఇందులో ముఖ్యంగా జరిగిన ఇన్సిడెంట్ ఏంటి అంటే విక్టిమ్ ఎవరైతే ఉన్నారో ఆమె నిర్మల్ నుంచి పొదిలి ప్రకాశం డిస్టిక్ వెళ్తూ ఉంది. సో అందులో ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు, ఈర్ల కృష్ణబాబు అండ్ రామగిరి సిద్ధయ్య అని. సో ఈమె ఎక్కినప్పుడు ఈమెతో పాటు తన బేబీ కూడా నైన్ ఇయర్స్ బేబీ కూడా ఉంది. సో ఇందులో వీళ్ళు ఇద్దరు డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సేమ్ విలేజ్ అంటే I mean same district కావడం వల్ల ఆమెతో కొంచెం మాటల్లో మాటలు కలపడం జరిగింది. అందులో ఆమె కూడా తన డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పడం జరిగింది. సో అందులో వీళ్ళు ఈ సిద్ధయ్య అనే అతను ఎవరైతే ఉన్నారో అతను సెకండ్ డ్రైవర్గా ఉండి అన్ని టికెట్స్ చెక్ చేసిన తర్వాత మెదక్ డిస్టిక్ చేగుంట మండలం లో డిన్నర్ చేసిన తర్వాత కృష్ణబాబు అనేవాడు డ్రైవర్గా దిగి సిద్ధయ్య మెయిన్ డ్రైవర్గా బస్సును డ్రైవ్ చేయడం జరిగింది. అందులో ఈ కృష్ణబాబు కూడా తనతో మాటలు కలిపి తను సింగిల్ అంటే I mean డాటర్తో ఉండడం వల్ల ఇద్దరికి పడుకోవడానికి ఇబ్బంది అవుతుందనే ఒక ఉద్దేశంతో వెనకాల రెండు బెడ్ అంటే I mean double bed seats ఏవైతే ఉన్నాయో అవి ఖాళీగా ఉన్నాయని చెప్పడం జరిగింది. అందులో మీరు ఇద్దరు ఉన్నారు కాబట్టి అక్కడ పడుకోండి, నేను ఇక్కడ సింగిల్ బెడ్లో పడుకోవడం పడుకుంటానని చెప్పి ఆమెను పంపించడం జరిగింది. తర్వాత ఆమె నిద్రలో జారుకున్నప్పుడు ఇతను పోయి తన పైన అత్యాచారం చేసిండని ఆమె కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఇచ్చిన వెంబడే మన పెట్రో కారు ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర బస్సును ఆపి అందులో ఉన్నటువంటి డ్రైవర్ని తర్వాత ప్యాసింజర్స్తో స్టేట్మెంట్స్ తీసుకొని ప్యాసింజర్స్కి సపరేట్ బస్ అంటే అదే ట్రావెల్స్ నుంచి వేరే బస్ అరేంజ్ చేసి వాళ్ళతో స్టేట్మెంట్ తీసుకొని పంపించడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో రామగిరి సిద్ధయ్య అంటే ఇతను మెయిన్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో కృష్ణబాబుని ప్రోత్సహించడం జరిగింది. సో దానివల్ల అతను అఫెన్స్ చేశాడు. సో అందుకు తగ్గట్టు ఇతన్ని కూడా అదుపులోకి తీసుకొని ఇద్దరు డ్రైవర్లను కూడా అదుపులోకి తీసుకున్నాము. తర్వాత వీళ్ళ నుంచి ఒక రెండు సెల్ ఫోన్స్, తర్వాత ఈ ట్రావెల్ బస్ ఏదైతే ఉందో ఆ బస్సును కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళని ఈరోజు రిమాండ్ చేస్తాము. ఇందులో ఈర్ల కృష్ణబాబు అనే అతను బస్సు దిగి, అంటే మెట్టుగూడ దగ్గర బస్సు దిగి పారిపోవడం జరిగింది. సో అతన్ని కూడా మనం రాచకొండ లిమిట్స్లోని యాచారం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నిన్న సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది.
సార్, ఇద్దరు డ్రైవర్లు ప్రీ ప్లాన్డ్ ఏమన్నా చేశారా లేకుంటే నార్మల్గా?
ఇందులో ప్రీ ప్లానింగ్ అనేది ఏం కనబడట్లేదు. ఎందుకంటే ఆమె ఒంటరిగా ప్రయత్న ఒంటరిగా ప్రయాణం చేయడం వల్ల సేమ్ డిస్టిక్ కావడము, అట్లా మాటలు కొంచెం కలిసి దాని తర్వాత వాళ్ళు ఈ అఫెన్స్ అనేది చేయడం జరిగింది.
సార్, అక్యూజ్డ్ విక్టిమ్కి ఇద్దరికి ఏమన్నా రిలేషన్స్ ఏమన్నా ఉన్నాయా?
రిలేషన్స్ అయితే ఇప్పటివరకు అయితే మాకు రిలేషన్స్ అయితే ఏమీ లేవు.
ఏ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు?
ఇప్పుడు మనకు కొత్త సెక్షన్ అంటే రేపు ఏదైతే ఉందో అది sixty four one B N S act, ఇతను కూడా అతన్ని ప్రోత్సహించినందుకు రీడ్ విత్ ఫార్టీ నైన్ కూడా పెట్టడం జరిగింది అబెట్మెంట్.
BNS.